రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 సంవత్సరాలు కోవిడ్లో మనందరికీ తెలుసు ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని ఎంత కాపాడుకోవడానికి హాస్పిటల్ అవసరం ఏర్పడింది అనేది. దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు 17 ప్రభుత్వ ఆసుపత్రులు, 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టి 10 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ పూర్తి చేస్తున్నారు. 6 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయి ఉన్నాయి. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వాళ్ళకి అమ్మేసేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలందరూ ఈ కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా మరీ ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్లో రేపు ఆదివారం కూకట్పల్లి బాలాజీ నగర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు తీసుకొని రాజశేఖర రెడ్డి గారి విగ్రహం నుంచి ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రజలు ఆ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి శ్యామల గారిని, అలానే నేను వెంకటరెడ్డి, సో నేను మరి ముఖ్యంగా IT wing president, అదేవిధంగా IT wing working ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సునీల్ గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, వాళ్ళందరూ కూడా, అదేవిధంగా వెంకటరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇలా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి వ్యతిరేకిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నా. ఈ సంతకాలన్నింటినీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది.